Welcome to SLV crazy vlogs. ఇది చూడండి, తెలంగాణ అమరవీరుల జ్ఞాపకార్థము తెలంగాణ ప్రభుత్వము పెట్టిన స్టాట్యూ ఇది. చూసేసేయండి. ఇప్పుడు మేము లుంబిని పార్క్లోకి ఎంటర్ అవుతున్నాము. మా మధు ఇక్కడ చూడు, యాడా యా పక్క తీయల్లా? ఏ ఎవద్దు ఛానల్లో?
షేర్ చేయండి మా అత్తది లైవ్ అని చెప్పు.
ఏ SLV crazy vlogs.
Madhavi Puram Aruna అని చెప్పు. యాక్చువల్లీ క్లాస్ అని చెప్పొద్దు. బొమ్మ వీళ్ళిద్దరు ఎంత బాగా వాళ్ళు పోటీ ఇప్పుడు మళ్ళీ ఫోన్ పార్వతి ఫోన్ నీట్గా వస్తుంది. బాగున్నది, వెలుతురు బాగున్నది.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు ముందు ముందు ఇంకా ఎన్నో వస్తాయి, చూసేయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం.
మధు
చూడండి, తెలంగాణ స్టేట్ సచివాలయం ఫ్రెండ్స్ ఇది. చేంజ్ లే, తెలంగాణ స్టేట్ సచివాలయం ఫ్రెండ్స్. చూడండి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో ఉంది, ఉర్దూలో కూడా ఉంది ఫ్రెండ్స్. 3 లాంగ్వేజెస్లో ఉంది చూడండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తాయి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.